మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఛాంబర్లో మీడియా సమావేశంలో డిప్యూటీ మేయర్ ఇబ్రహీం శేఖర్ మాట్లాడుతూ, రోజు రోజుకు యువత మద్యానికి గంజాయికి బానిసలుగా మారి నేడు ఆసుపత్రిలో చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టులాడడం జరుగుతుందని, యువకులను ఎలక్షన్ సమయాలలో వాడుకొని మద్యానికి గంజాయికి ప్రోత్సహిస్తూ యువత జీవితం నాశనం చేస్తుందని రాజకీయ నాయకులను ఆరోపించారు. రాజకీయ నాయకులు యువకుల జీవితాలకు బంగారు బాట వేయండని, కానీ గంజాయి బానిసలుగా మార్చవద్దని కోరారు.
Shekhar, Badangpet municipal corporation deputy mayor. గత రెండు రోజులుగా కామినేని హాస్పిటల్లో ఒక యువకుడు, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఒక యువకుడు, నిమ్స్ హాస్పిటల్లో ఇంకొక యువకుడు మత్తు పానీయాలు తీసుకోవడం వల్ల ప్రాణాపాయ స్థితికి చేరుకున్న అనే విషయాన్ని తెలియజేయడానికి చాలా చింతిస్తూ ఉన్నాను. ఇది ఈ గంజాయి మరియు డ్రగ్స్ అనేది ఇది సివిల్ పోలీసులు డిపార్ట్మెంటు వాళ్ళు ఈ ఇష్యూని టేకప్ చేయాలా, లేకపోతే ఎక్సైజ్ సంబంధించిన డిపార్ట్మెంట్ టేకప్ చేయాలా? వాస్తవానికి ఈ రెండు డిపార్ట్మెంట్లకు ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ, అంటే సమాజాన్ని బాగు చేయడానికి, కంట్రోల్ చేయడానికి ఈ డిపార్ట్మెంట్ పెట్టినప్పటికీ, కానీ వాళ్ళకు తెలియకుండా ఈ యువత అంతా కూడా చెడిపోయే పరిస్థితి కనబడతా ఉన్నది. కనుగొని శిక్ష నిజంగా వాళ్ళని కనుక్కొనకపోతే ఇంకా రోజు ఈ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ గంజాయి ప్రాంతంగా మారే అవకాశం ఉన్నది. చాలా నిర్మానుష ప్రాంతాలలో యువకులు కనిపించినారంటే వాళ్ళు గంజాయి మాత్రం వాడుతున్నారు అనేది సమాజంలో అందరూ చెప్తున్న అంశం. కాబట్టి ఈ గంజాయిని నిరోధించాలి అంటే సమాజంలో చెడు అలవాట్లను నిర్మూలించే బాధ్యత ఓట్లు వేసుకున్న నాయకుడు, గెలిచిన నాయకుడు, ఓడిపోయిన నాయకుడిగా పట్టుకొని శిక్షించకపోతే యువతను సర్వనాశనం చేసే కాడ డిపార్ట్మెంటు ఓట్లు వేసుకొని గెలిచిన మేమందరం కూడా కలిసి చేసినట్టుగా ఉంటుందనే విషయం తెలియజేస్తూ దీన్ని ఇమ్మీడియట్గా చర్యలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ గ్రామానికి ఆ గ్రామం లీడర్లను కోఆర్డినేట్ చేసుకొని ఎవరైతే గంజాయి అలవాటు ఇవన్నీ ఉన్నారో ఆ యువకులను ఐడెంటిఫై చేసి వాళ్ళు మార్చే ప్రయత్నం కూడా చేయాలని తెలియజేస్తూ మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.